జూన్ ఇరవై ఎనిమిదిన వెలిశాల గ్రామంలో జరిగే గాజర్ల రవి సంస్మరణ సభను జయప్రదం చేయాలని రవి సోదరుడు గాజర్ల అశోక్ పిలుపునిచ్చారు. తొమ్మిదవ రోజు గాజర్ల కుటుంబాన్ని పలకరించిన MNR news తో ఈ సందర్భంగా అశోక్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల పక్షాన పోరాడుతున్న నాయకులను ఆపరేషన్ కగార్ పేరుతో చంపడం సరైంది కాదని, తక్షణమే శాంతి చర్చలు జరిపి విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. అలాగే గాజర్ల రవి ఉద్యమ అభిమానులు, ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, మేధావులు, కవులు, కళాకారులు, సానుభూతి పరులు ఇదే మా ఆహ్వానంగా భావించి సంస్మరణ సభలో పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు.
వస్తున్నామని తెలియజేస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, అలాగే ఎల్లుండి శనివారము జూన్ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు పదకొండవ రోజున ఆయన సంస్మరణ సభ నిర్వహించిన తలపెట్టినాము. ఇప్పటికే ఈ సోషల్ మీడియాలో మిత్రులందరికీ కూడా ఈ మెసేజ్ పంపడం జరిగింది. మళ్ళీ ఒకసారి నేను మిత్రులు MNR ఛానల్ ద్వారా విప్లవాభిమానులకు, ముఖ్యంగా గణేష్ అన్నకు అభిమానులుగా ఉన్నటువంటి లేదా గణేష్ అన్న ప్రేమించినటువంటి, ఆయనతో కలిసి పనిచేసినటువంటి, ఆయన ఉద్యమాన్ని ప్రేమించినటువంటి, ఆయన ఆశయాన్ని ప్రేమించినటువంటి ప్రజలందరినీ కూడా, ప్రజాస్వామికవాదులను, మేధావులను, అట్లాగే ప్రజాస్వామ్య ప్రియులందరినీ కూడా చేతులెత్తి నేను అందరికీ ఆహ్వానం తెలుపుతున్నా. ఆయన సంస్మరణ సభకు మీరు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ సంస్మరణ సభను విజయవంతం చేయడం ద్వారా ఆయన ఆశయ సాధనకు సంబంధించిన ఒక ప్రతిజ్ఞ జరగాలని నేను మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే ఇంకొక విజ్ఞప్తి చేస్తున్నా, ఈ సంస్మరణ సభకు దయచేసి ఎలాంటి ఆటంకాలు కల్పించకుండా ప్రభుత్వము సహకరించాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటికైతే సానుకూలంగానే మా కార్యక్రమాలన్నీ కూడా కొనసాగుతున్నందుకు, ఇప్పటి వరకు అందినటువంటి సహకారాన్ని కూడా నేను అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ సంస్మరణ సభకు మరి అభిమానంతో తరలి వచ్చే వారందరికీ కూడా ఎలాంటి ఆటంకాలు కలగకుండా చూడాలని కూడా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తూ కోరుతున్నాను. జూన్ ఇరవై ఎనిమిది శనివారం రోజు, అంటే ఎల్లుండి రోజున గాజర్ల రవణ అలియాస్ గణేష్ అన్న సంస్మరణ సభ నిర్వహిస్తున్నామని కుటుంబ సభ్యులుగా లాంటి ఉద్యమ నాయకులు పెద్ద ఎత్తున ఇవాళ నేల కొరిగిపోతుండడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే వాళ్ళు నిస్వార్థంగా తమ జీవితాలని తృణప్రాయంగా అర్పించి దశాబ్దాల పాటు ప్రజాజీవనంలో ఉండి ప్రజలకు సంబంధించినటువంటి అనేక సమస్యల మీద ప్రజల గొంతుకగా మారి వాళ్ళ హక్కుల కోసం పోరాడినటువంటి వ్యక్తులు ఇవాళ మన మధ్య లేకుండా పోతుండడం అనేది చాలా విచారకరం. ముఖ్యంగా ఎప్పుడైతే ఈ దేశంలో కగార్ అనే ఆపరేషన్ని ప్రారంభించి, అంటే అంతిమ యుద్ధం, కగార్ అంటే అంతిమ యుద్ధం అనే పేరు మీద ఇవాళ భారతదేశ పాలక వర్గము ఏదైతే మావోయిస్టుల మీద లేదా మావోయిస్టు ప్రాంతాల్లో, మావోయిస్టు ఉద్యమ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల మీద చేస్తున్నటువంటి దాడులను మేము ఆపాలని నేను వ్యక్తిగతంగా డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే ఇప్పటికే గత సంవత్సర కాలంలో దాదాపు ఆరు వందలకు పైగా మందిని పెద్ద ఎత్తున చంపడం అనేది అత్యంత దారుణమైన విషయము. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం కానీ వాళ్ళు చర్చలకు వస్తామని కాబట్టి వాళ్ళతో చర్చించి వాళ్ళు ఏ ప్రజాంశాలు ప్రజ ప్రభుత్వం ముందు పెడతారో వాటి వాటిని ప్రభుత్వాలు పట్టించుకొని పరిష్కరించడానికి సిద్ధపడితే వాళ్ళతో చర్చలు జరిపి ఈ మరణాల్ని ఆపేటువంటి అవకాశం ఉన్నది. ఇప్పటికే పెద్ద ఎత్తున తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశంలోని అనేక ప్రాంతాల్లో కానీ ఈ చర్చలు జరగాలనేటువంటి ఒక డిమాండ్ కొనసాగుతున్నది. కాబట్టి ఆపరేషన్ కగార్ను ప్రభుత్వం ఆపి మన మన దేశ పౌరులైనటువంటి ఈ దేశ రాజ్యాంగపు విలువలను, హక్కులను అమలు కావాలని పోరాడుతున్నటువంటి వ్యక్తులుగా వాళ్ళను పిలిచి ప్రభుత్వం చర్చలు జరిపినట్లయితే కనీసం ప్రజాస్వామికమైనటువంటి డిమాండ్లు ఏవైతే ఉంటాయో లేదా ప్రజల సమస్యల మీద మాట్లాడేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో అవి చర్చకు రావడం ద్వారా ఇవాళ అవి పరిష్కరించడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో పూనుకున్నట్లయితే ఈ సమస్య శాశ్వతంగా కూడా పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజాస్వామ్యయుతంగా అవకాశం కల్పించాలి, ఈ ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలనేది నేనైతే విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ కూడా చేస్తున్నా.